అంతే కదబ్బా. సుల్తాన్ బజార్ పిఎస్లో, సుల్తాన్ బజార్ డివిజన్లో పదకొండు తారీఖు నాడు ఒక మైనర్ మైనర్ అమ్మాయి తప్పిపోయిందని వాళ్ళ పేరెంట్స్ కంప్లైంట్ ఇచ్చారు. ఆ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి ఈ ఏవిఎం ఎస్విఎం హోటల్ దగ్గరికి వచ్చి లంచ్ చేసిన తర్వాత షాపింగ్ చేసుకున్నారు. షాపింగ్ చేసుకున్న తర్వాత ఈ అమ్మాయి మేడ్చల్ ఏరియాలో పరిధిలో బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతుంటుంది. ఈ అమ్మాయి టెన్త్ అక్కడ నల్గొండ ప్రాంతంలో చదివింది. టెన్త్ ఇంటర్, బీటెక్ మాత్రం ఈ మేడ్చల్ ప్రాంతంలో చేస్తుంది. అయితే ఈ అమ్మాయి ఏంటంటే ఈ ఈ అమ్మాయి అమ్మాయి వాళ్ళ ఇద్దరు ఫ్రెండ్స్ చెప్పడం ఏంటంటే, ఇతను పేరు హరికృష్ణ, మాదా హరికృష్ణ, సన్నాం నరసింహ. ఈయన ఈయన ఏజ్ ట్వంటీ సెవెన్. ఇతను మే సెంటరింగ్ పని చేస్తాడు. యాక్చువల్లీ సెంటరింగ్ పని చేస్తాడు. నల్గొండ నల్గొండ గ్రామ నివాసి, నల్గొండ జిల్లా పక్క గ్రామంలో నివాసి ఇతను. ఇతను ఇతను ఏంటంటే ఇంటిమేట్స్ పెంచుకున్నాడు. అమ్మ ఇతనికి ఆల్రెడీ మ్యారేజ్ అయింది. భార్య కూడా విడాకులు ఇచ్చేసింది. విడాకులు ఇచ్చేసిన తర్వాత అదే వీళ్ళ ప్రాంతంలో అమ్మాయి కాబట్టి ఆ అమ్మాయితో ఇంటర్మీడియట్ ఉన్నప్పుడే కొద్దిగా ఇంటిమేసీ పెంచుకున్నాడు. ఇంటిమేసీ పెంచుకొని అమ్మాయితో చనువుగా ఉండడంతో ఆ రోజు పదకొండు తారీఖు నాడు ఈ ప్రాంతంకి వచ్చి అమ్మాయిని మభ్యపెట్టి చెప్పడంతో అమ్మాయి తను మా బావ అని చెప్పి పోయింది. పోయి పోయిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్కి వచ్చారు. వచ్చిన తర్వాత కేసు రిజిస్టర్ చేసినాము. కేసు రిజిస్టర్ చేసిన తర్వాత వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ చూస్తే అమ్మాయి మైనర్ ఉంది. యాక్చువల్లీ ఈ కిడ్నాప్ కేసు కింద నమోదు చేసినాము. తర్వాత వీళ్ళు చక్కగా Vijayawada వెళ్ళారు. Vijayawada లో ట్వంటీ టూ నాడు Vijayawada లో ఉన్నారు. డైరెక్ట్ అమ్మాయి మనకు వచ్చింది, పోలీస్ స్టేషన్కి వచ్చింది డైరెక్ట్. అంటే ఆమె ఏంటంటే మేజర్ ఉన్న అన్న భ్రమలు వచ్చింది ఆమె. ఆమె date of birth technical mistake అయింది. టెక్నికల్ మిస్టేక్ అంటే హై స్కూల్లో టూ థౌజండ్ ఫోర్ అంటే అయింది టెక్నికల్ మిస్టేక్. అలా మ్యారేజ్ అయింది టూ టూ థౌజండ్ ఫైవ్లో, టూ థౌజండ్ ఫోర్ అని మిస్టేక్ పడ్డది హై స్కూల్లో. అయితే దాంట్లో ఇన్స్పెక్టర్ గారు ఏం చేశారంటే పెట్లబుజ్జి హాస్పిటల్లో ఉన్న రికార్డును పరిశీలించు. వాళ్ళ అమ్మన్న ఎగ్జామ్ చేస్తే నాకు టూ థౌజండ్ ఫైవ్లో మ్యారేజ్ అయింది, నాకు పెట్లబుజ్జిలో నేను నేను ప్రసవం చేసిన అయింది, నాకు అమ్మాయి పుట్టిందంటే ఆ రికార్డు చూస్తే అది మన టూ థౌజండ్ సిక్స్ ఉన్నది పుట్టింది. అప్పుడు మైనర్ కాబట్టి ఇమీడియట్లీ అమ్మాయిని మనం వాళ్ళ మదర్ సమక్షంలో తీసుకొని విచారణ చేసి తర్వాత మేజిస్ట్రేట్ ముంగట మనం ప్రవేశ ప్రవేశపెట్టిన తర్వాత మేజిస్ట్రేట్ గారు స్టేట్మెంట్ రికార్డ్ చేసిండు. చేసిన తర్వాత ఈ kidnap and penetration of assa sex assaulting sex sex తర్వాత ఈ యాక్ట్లన్నీ పెట్టి ఇతన్ని ఈ బాలిక మీద అండర్ ఎయిటీన్ ఇయర్ ఏజ్ ఉన్న బాలిక మీద ఇటువంటి హేయమైన చర్య చేసినందుకు అతన్ని ఈరోజు పోలీస్ రిమాండ్కు తరలించి పంపడం జరుగుతుంది. ఈ యొక్క కేసులో ముఖ్యంగా ఇన్స్పెక్టర్ సుల్తాన్ బజారు చారి మరియు ఇతర సిబ్బంది అందరు కూడా బాగా కష్టపడ్డారు. అమ్మాయి అమ్మాయిని స్టేట్ హోమ్లోకి పంపించినాము. స్టేట్ హోమ్లో ఉంచిన తర్వాత అమ్మాయి ఇవన్నీ మెడికల్ ఎగ్జామ్స్ కూడా అయిపోయినాయి. ఆ అమ్మాయిని స్టేట్ హోమ్ నుంచి ఆమె ఎక్కడ పోతా అంటే అక్కడ వాళ్ళ పేరెంట్స్కు చెప్పేస్తారు. ఇతను ఇతను నల్గొండ నల్గొండ డిస్టిక్ పరిసర ప్రాంతంలో, నల్గొండ జిల్లా ఉంది కదా హెడ్ క్వార్టర్, దాని దగ్గర పరిసర పరిసర ప్రాంతం అక్కడనే ఊరు ఊరికానే ఊరికనే పట్టుకుంది ఊరికానే. అంటే మ్యారేజ్ అయింది కానీ ఆమె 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 మైనర్ కదా, ఆమె తెలియదు. రాలే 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 అమ్మాయి ఒకదే వచ్చింది. అమ్మాయి
అక్కడ కేసు కాలేదని చెప్పి వాళ్ళు వెతుకుతారని చెప్తే అప్పుడు వాళ్ళు ఇతను అక్కడ ఎస్కేప్ అయ్యి అమ్మాయి.
యాక్చువల్గా అమ్మాయి టూ థౌజండ్ ఫోర్ అయితే అది మేజర్ అవుతుండే, అది టూ థౌజండ్ సిక్స్ కాబట్టి అమ్మాయి ఓపుతాను వీడు చెప్పిన మాయమాటలతోని ఇంకా ఆల్రెడీ డివర్స్ డైవర్స్ కాలే, ఇంకా డైవర్స్ కాలే, అదొక పనిష్మెంట్ ఉంటుంది. ఫస్ట్ భార్య మళ్ళీ కంప్లైంట్ ఉంటుంది, డైవర్స్ కాలేదు అయినా కూడా వీడు ఇతను ఏం చేసిండంటే ఈ అమ్మాయితోని అక్కడ గ్రామం పక్క సమీప గ్రామం కాబట్టి చిన్నప్పటి నుంచి చూస్తుండు కాబట్టి అమ్మాయితోని కొద్దిగా ఇంటిమేసి పెట్టుకొని ఈ ఒకసారి ట్వంటీ ట్వంటీ వన్లో కూడా వీళ్ళు నల్గొండలో కలిసారు, తర్వాత Vijayawada లో ఒకసారి కలిసారు. ఇట్లా కలిసి ఈ అమ్మాయిని ఈ విధంగా మోసం చేసిండు. కాబట్టి ఈ అమ్మాయి మైనర్ కాబట్టి ఈయన ఈ కోర్టుకు పంపిస్తున్నాము. దీంట్లో మినిమము ఈ యొక్క కేసులో ట్వంటీ ఇయర్స్ ఉంటుంది శిక్ష, ట్వంటీ ఇయర్స్.